సో గైస్, మనం లాస్ట్ వీడియోలో అయితే చూసాం కదా. సో లాస్ట్ వీడియోలో మనం API యొక్క what is A P I, A P I యొక్క ఇంట్రడక్షన్ ఏంటి, ఎలా మనం దాని యొక్క హిస్టరీ ఏంటి, ఎలా వచ్చింది, అసలు దాని పూర్తి నేమ్ ఏంటి, అలా ఆర్కిటెక్చర్ ఏంటి, ఎలా బిల్డ్ అవుతుంది, అసలు API ఎలా వర్క్ అవుతుంది అనే విషయాల కోసం చూశాను. ఎవరైనా ఆ వీడియోని చూడడం కనుక స్కిప్ చేసుకున్నట్లయితే మీరైతే మళ్ళీ ఆ వీడియోని అయితే చూడండి. సో ఆ వీడియో చూసిన తర్వాత మళ్ళీ ఈ వీడియోని అయితే చూసినట్లయితే మీకు ఒక కనెక్షన్ ఉంటుంది అనమాట, ఒకదానికొకటి ఇంటర్లింక్ ఉంటుంది కాబట్టి లింక్ని అయితే మీరు మిస్ అవ్వకండి. సో ఈ వీడియోలో మనం దేనికోసం మాట్లాడుతామంటే మనం ఒక అప్లికేషన్ స్ట్రక్చర్ విజువల్ స్టూడియోలో మనం ప్రాజెక్ట్ని ఎలా క్రియేట్ చేయాలి, సో క్రియేట్ చేసినప్పుడు దాంట్లో ఫోల్డర్స్ ఏముంటాయి అనే దాని గురించి ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో ఇంకేమాత్రం ఆలోచన చేయకుండా నా స్క్రీన్ అయితే రికార్డ్ అయితే చేస్తున్నాను. స్క్రీన్ అయితే రికార్డ్ అవుతుంది. ఇప్పుడు నేను విజువల్ స్టూడియో. సో ఈ వీడియోలో నేను ఏంటంటే విజువల్ స్టూడియోని ఎలా కాన్ఫిగర్ చేసుకోవాలనే విషయాల గురించి అయితే నేను మాట్లాడను. ఎందుకంటే యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయి, మీ టైంని నా టైంని వేస్ట్ చేసి దలుచుకోలేదు. నేను ఇప్పుడు నుంచి ఆఫీస్ నుంచి వచ్చి నేను ఈ వీడియోని అయితే చేస్తున్నాను. సో మీకోసం చాలా ఎఫర్ట్స్ అయితే పెడుతున్నాను గైస్. అంటే మీకోసమనే కాదు, చాలా మంది నన్ను అడుగుతున్నారు. సో వాళ్ళందరికీ కూడా మంచిగా అయితే రీచ్ అవ్వాలి. యూట్యూబ్లో చూస్తున్న వీడియోస్ వాళ్ళకి అర్థం కావట్లేదని నేనైతే ఫైండ్ అవుట్ చేసుకోగలిగాను. సో ఓకే, నేను వాటి గురించి మాట్లాడదలుచుకోలేదు కానీ సో వీడియో అయితే రికార్డ్ అవుతుంది. సో ఇదంతా విజువల్ స్టూడియో అనమాట. ఓకే, విజువల్ స్టూడియోలో మన నీ అన్ని ఓల్డర్గా చేసిన ఇప్పుడు twenty twenty four May twenty ఎయిత్లో అప్పుడు నేను జస్ట్ నార్మల్గా తీసుకున్నాను అనమాట. సో హిస్టరీ అంత ఇక్కడ వస్తుంది. మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీకు ఈ హిస్టరీ కనిపించకపోవచ్చు. ఓకే, మీరైతే భయపడద్దు. సో ఇక్కడైతే క్రియేట్ న్యూ ప్రాజెక్ట్ ఉంది కదా, click on create new project. So ఇక్కడ నా కర్సర్ అయితే మీకు కనిపిస్తుంది కదా. సో ఇది C sharp, all platforms, Android, ఎజూరా అనేది అయితే ఇక్కడ ఇస్తుంది. All types, all project types ఇక్కడైతే చూపిస్తుంది. మొబైల్కి అయితే ఒకలా ఉంటుంది. ఓకేనా, ఇది సి షార్ప్. సో మనం ఇక్కడ మెయిన్గా మాట్లాడుకోబోతుంది A S P dot net web A P I గురించే మాట్లాడతాం. ఈ వీడియో, ఈ సిరీస్ అంతా API గురించే. API అన్న ఎంవిసి స్ట్రక్చర్ అన్న ఆల్మోస్ట్ సేమ్ ఉంది. ఓకేనా, ఆల్మోస్ట్ సేమ్ ఉంది. కానీ మీకు కొన్ని కాన్సెప్ట్ ఎక్కువగా మీకు అసలు మీకు చెప్తాను. సో ఫస్ట్ అయితే ఇప్పుడు A S P dot net core web A P I అనేది మీకు క్లిక్ చేస్తున్నాను. సో లేటర్ మీకు ఎంవిసి గురించి చెప్తాను. లేటర్ అంటే లేటర్ అంటే ఎప్పుడో కాదు, ఇక్కడ మిడిల్ వేర్ అనే ఒక కాన్సెప్ట్ వస్తుంది. ఆ కాన్సెప్ట్ వచ్చినప్పుడు ఎంవిసిని యూజ్ చేయాలి. ఎంవిసిలో మనకి వ్యూ అనే ఆప్షన్ ఉంటుంది, ఈ ఏపీఐలో వ్యూ అనే ఆప్షన్ ఉంటుంది అనమాట. ఓకేనా, సో ఇంకే API మీద క్లిక్ చేసి నెక్స్ట్ అనే దాని మీద క్లిక్ చేస్తే ఇక్కడ వెబ్ కోర్ అప్లికేషన్ ఉంది కదా. సో నేను ఇక్కడ ఏం చేస్తానంటే మీ అందరి కోసం నేను టెస్టింగ్ వన్ టూ త్రీ అనేది పెడుతున్నా. ఇది ఏ లొకేషన్లో ఉండాలని చెప్పి ఇక్కడ ఉంటుంది. సో ఇక్కడ క్లిక్ ఆన్ నెక్స్ట్ అనే దాని మీద క్లిక్ చేస్తుంటే ఇక్కడ చూసారా వర్షనింగ్స్ ఉన్నాయి. మీకు ఆల్రెడీ చెప్పాను సెవెన్ పాయింట్ ఓ కావాలా సిక్స్ పాయింట్ ఓ కావాలా అంటే O means seven point zero అంటారు. So okay seven point zero మీద క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన తర్వాత ఇది ఎనేబుల్ చేసినా పర్వాలేదు, ఎనేబుల్ చేసుకోకపోయినా పర్వాలేదు. ఇక్కడైతే క్రియేట్ అనే దాని మీద క్లిక్ చేసినట్లయితే మనకి ఈ విధంగా A S P dot net core web core అనేది మనకి అప్లికేషన్ బిల్డ్ అవుతుంది. It takes one or two minutes time. So కనుక మనకు చూసుకున్నట్లయితే ఈ విధంగా ఒక ఇంటర్ఫేస్ అనేది అయితే వచ్చింది కదా. ఇంటర్ఫేస్ వచ్చిన తర్వాత ఇది మనం ఇక్కడైతే లాస్ట్ టైం ప్రీవియస్గా మనం ఏదైతే నేమ్ ఇచ్చామో అదే నేమ్ అయితే ఉంటుంది. సో ఇది మనకు వెబ్ API కాబట్టి ఈ విధంగా ఉంటుంది. సో గైస్ మీరు కనుక ఆల్రెడీ ప్రీవియస్గా వర్షనింగ్ చేసుకున్నట్లయితే six point O, five point O, four point O, three point O versionings ఉన్నాయి. అక్కడ చేసుకున్నప్పుడు ఇక్కడ మీకు extra set startup dot C S అనే ఒక ఫైల్ ఉంటుంది. సో ఈ సెవెన్ పాయింట్ ఓ నుంచి అయితే ఈ స్టార్టప్ డాట్ సిఎస్ అనే ఫైల్ని తీసేశారు. సో దాన్ని తీసి ఈ ప్రోగ్రామ్ డాట్ సిఎస్ అనే ఫైల్ని ఇంట్రడ్యూస్ చేశారనమాట. సో దీని గురించి మనం చెప్పాను కదా, వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ అయితే చేసుకుంటూ ఒకదాని గురించి ఒకటి మాట్లాడుకుంటూ మనమైతే క్లియర్ కట్గా అయితే వెళ్దాం. సో ఇది మన ప్రాజెక్ట్ స్ట్రక్చర్. ఓకే, ఏదైనా డిపెండెన్సీస్ ఉంటే ఇందులో ఉంటుంది. సో వాటి గురించి నేను ఏమి ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, కానీ ప్రాపర్టీస్లో లాంచ్ సెట్టింగ్ డాట్ జేసన్ అనేది ఒక ఫోల్డర్ ఉందన్నమాట. సో ఇక్కడ మీకు కనిపిస్తుందా, నా కర్సర్ అయితే మీకు కనిపిస్తుందా? ఇక్కడ దీని మీద క్లిక్ చేసుకున్నట్లయితే ఇక్కడ హెచ్టిటిపిఎస్, హెచ్టిటిపి, ఐఏఎస్ ఎక్స్ప్రెస్ అవన్నీ ఉన్నాయి కదా, వీటన్నిటిని కూడా సర్వర్స్ అంటారు అనమాట. ఓకే, హెచ్టిటిపి అంటే hyper text transfer protocol, H T T P S అంటే hyper text transfer protocol secure అనమాట. ఓకే, వీటన్నిటికి మీనింగ్ అది. ఓకే, లాంచ్ సెట్టింగ్ ఈ మీనింగే ఇస్తుంది. లాంచ్ సెట్టింగ్ డాట్ జేసన్ ఏంటంటే మనం అప్లికేషన్ రన్ చేసినప్పుడు ఎక్కడ ఏ సైట్ నుంచి రన్ చేయాలి అంటే, ఇప్పుడు ఫర్ సపోజ్ యూజర్ హెచ్టిటిపిలో ఉన్నాడు. సో if హెచ్టిటిపిలో పెట్టాను అనుకోండి, ఈ లోకల్ హోస్ట్ ఏమొస్తుంది అంటే ఫైవ్ వన్ వన్ సిక్స్ అనేది వస్తుంది. సో నా లోకల్ హోస్ట్లో నా విజువల్ స్టూడియోలో ఫైవ్ వన్ వన్ సిక్స్ ఉంది. It might be different to in your local P C. Okay, ఇక్కడ హెచ్టిటిపి నుంచి హెచ్టిటిపిఎస్కి అయితే నేను క్లిక్ చేశాను. ఇప్పుడు నేను కనుక ప్రాజెక్ట్ లోడ్ చేశానంటే ఏది వస్తుంది అనుకుంటున్నారు? ఫైవ్ వన్ వన్ సిక్స్ కాకుండా సెవెన్ జీరో వన్ సిక్స్ వస్తుంది. ఎందుకంటే ఇది హెచ్టిటిపిఎస్, ఇది హెచ్టిటిపి. సో ప్లీజ్ ఫాలో అయితే అవ్వండి. ఇప్పుడు నేనైతే ప్రాజెక్ట్ని రన్ చేస్తున్నాను. ప్రాజెక్ట్ని రన్ చేసినప్పుడు సెవెన్ జీరో వన్ సిక్స్ అనే పోర్ట్ అయితే నాకు వస్తుంది. ఓకే, మీకు దాన్ని క్లారిటీగా మీకు విత్ విజువల్స్తో నేను అయితే చూపించాలనుకుంటున్నాను ఈ ట్రస్ట్. సో నేను రీసెంట్గానే చేశాను కాబట్టి ఇది నో.
సో ఇప్పుడు బిల్ అయితే ఆగిపోయింది. I think ఇప్పుడు అవుతుందా లేదా అనేది అయితే వెబ్ సర్వర్ లిజనింగ్. ఓకే, ఇక్కడైతే వచ్చింది చూసారా. సో మనకి ఇక్కడ seven zero one six Swagger advanced అని పెట్టి ఇక్కడ ప్రొసీడ్ టు లోకల్ హోస్ట్ ఉంటుంది. ప్రొసీడ్ టు లోకల్ హోస్ట్ అని పెడితే ఈ విధంగా వస్తుంది. ఇది మనం పెట్టిన ప్రాజెక్ట్ నేమ్. ఇవి ఈ ఫోల్డర్ ఈ బాడీని అంతా మర్చిపోండి. ప్రజెంట్ ఇక్కడ సెవెన్ జీరో వన్ సిక్స్ అనేది అయితే ఉంది కదా, ఇక్కడ సెవెన్ జీరో వన్ సిక్స్ ఎక్కడ ఉంది? ఇది H. Okay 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 one minute one minute. Okay, నేను రీసెంట్గా మోస్ట్ సెట్టింగ్స్ చేంజ్ చేశాను, సో దానికోసమే ఇంత వచ్చింది అనుకుంటున్నాను. Okay, seven zero one six ఎందుకు వచ్చిందంటే ఇది హెచ్టిపిపి కాబట్టి. సో ఇప్పుడు నేను దీన్ని హెచ్టిపిపిలో పెడుతున్నాను. ఇప్పుడు ఏం రావాలంటే ఫైవ్ వన్ వన్ సిక్స్ వస్తుంది. సో ఇప్పుడు మళ్ళీ నేను క్లిక్ చేస్తున్నాను చూడండి, ఇది waiting for web server listening. నా చూడండి port of five one one six. ఎందుకు ఫైవ్ వన్ వన్ సిక్స్ అంటే మనం సర్వర్ని ఎక్కడి నుంచి రన్ చేస్తున్నాం అంటే హెచ్టిటిపి నుంచి రన్ చేస్తున్నాం కాబట్టి server five one one six వస్తుంది. సో ఇది ఫస్ట్ టైం బిల్డ్ చేస్తున్నప్పుడు కొంచెం టైం అనేది తీసుకుంటుంది, లేదంటే తర్వాత నుంచి ఈజీగా మనకి ప్రాసెస్ అయితే అయిపోతుంది అనమాట. సో చూసారా ఏఎస్పి డాట్ నెట్ ఎన్విరాన్మెంట్ అంటే. సో అన్నిసార్లు మనం ఎన్విరాన్మెంట్ని డెవలప్మెంట్ మోడ్లోనే చేయలేము కదా. డెవలప్మెంట్ ఏంటంటే డెవలపర్ మోడ్. సో ఇక్కడ మనకి సెవరల్ టైప్స్ ఉంటాయి అనమాట. డెవలపర్ మోడ్, యూఏటి అంటే యూజర్ ఇంటర్ఫేస్ టెస్టింగ్ అని ఒకటి ఉంటుంది, దాని తర్వాత ప్రొడక్షన్ ఉంటుంది. సో ఇక్కడ ప్రొడక్షన్ పెట్టినప్పుడు జస్ట్ ఇక్కడ మనం వేరియబుల్ని ప్రొడక్షన్ అని ఇచ్చినట్లయితే మనం ఆ కీవర్డ్ మ్యాచ్ చేసుకుని ప్రొడక్షన్లో అయితే డిప్లాయ్ అయితే అవుతుంది అనమాట. ఓకేనా. సో ఇదైతే రెడీ అవుతుంది, విత్ ఇన్ సెకండ్స్లో అయితే నాకు తెలిసి ఓపెన్ అవుతుంది. సో ఇది లాంచ్ సెట్టింగ్ అంటే ఈ నేమ్ సేస్ లాంచ్ అంటే మన అప్లికేషన్ లాంచ్ అయినప్పుడు ఏ పోర్ట్ నుంచి లాంచ్ అవుతుంది అనే విషయం గురించి మనం ఇక్కడ చెప్తూ ఉంటాం అన్నమాట ప్రాపర్టీస్లో. ఇది కంట్రోల్లో, కంట్రోల్ అంటే heart of the application. Okay, మనం ఇక్కడ మీకు రీసెంట్గా ఒక ఇదైతే చెప్పాను గుర్తుందా, ఇక్కడ కంట్రోలర్ ఉంటుంది, ఇక్కడ ఏపీఐ ఉంటుంది, ఇక్కడ మనకి ఏముంటుంది అని చెప్పాను, డీబీ అని చెప్పాను అప్పుడు. ఓకేనా, గుర్తుందా? మీకు గుర్తు లేకపోతే మళ్ళీ ఫస్ట్ వీడియోని అయితే చూడండి. ఇది ఇక్కడ నుంచి జరుగుతున్నప్పుడు get, post, put, delete, H T T P webs అని చెప్పాను కదా, అవన్నీ కూడా ఈ ఏపీఐ జరగాలి అంటే ఇక్కడ కంట్రోలర్ అనేది అయితే ఉంటుంది. ఆ కంట్రోలర్ ఈ కంట్రోలర్ ఒక్కటే. ఓకే, ఇందులోనే మనం బిజినెస్ లాజిక్ని మనం ఫైండ్ రాస్తాము. అంటే బిజినెస్ లాజిక్ అంటే ఇక్కడ యూజరు నా బుకింగ్స్ అంటే అతను చేసుకున్న బుకింగ్స్ చూడాలి అనుకున్నాడు అనుకోండి, ఇందులోంచి అతను చేసిన బుకింగ్స్ మాత్రమే చూడాలి కాబట్టి ఇక్కడ బిజినెస్ లాజిక్ ఏంటంటే అంతమంది డేటా వచ్చినా కూడా ఆ యూజర్ లాగిన్స్ను బట్టి ఆ లాగిన్స్కి ఏ డేటా చూపించాలో ఆ డేటాను మాత్రమే ఇస్తాము. అదంతా కూడా ఇక్కడ కంట్రోలర్లో మనం ఇక్కడ మ్యానిపులేట్ చేస్తూ ఉంటాము. ఓకేనా, మీరు కన్ఫ్యూజన్ అవ్వద్దు. ఇక్కడ కంట్రోలర్ ఏంటంటే ఇది heart of the application. Okay, business logic ఉంటుంది ఇక్కడ. ఓకే, ఇందులోనే మనకి హెచ్టిటిపి వెర్బ్స్ ఉంటాయి, గెట్, పోస్ట్, పుట్, డిలీట్ అనే మెథడ్స్ ఉంటాయి. అక్కడ వరకు తెలుసుకొని చాలు, మిగతాదంతా ప్రొసీడ్ మనం గోయింగ్ ఫార్వర్డ్ మనం అయితే తెలుసుకుంటాం. ఓకే, ఇక్కడ యాప్ సెట్టింగ్ డాట్ జేసన్ అని ఉంది. సో ఇక్కడ యాప్ సెట్టింగ్ డాట్ జేసన్ అంటే మనం డేటాబేస్తో కాంటాక్ట్ అవ్వాలి కదా, ఏ డేటాబేస్తో కాంటాక్ట్ అవ్వాలి, ఏ డీబీతో అవ్వాలి, ఎక్కడ టేబుల్ క్రియేట్ అవ్వాలి, ఎక్కడ నుంచి మనం అసలు డీబీని కనెక్ట్ అవ్వచ్చా లేదా అనేది ప్రాపర్గా ఇక్కడంతా యాప్ సెట్టింగ్ డాట్ జేసన్లో ఇస్తాం. ఇక్కడంతా చూసారా కీ వాల్యూ పేర్స్తో ఉన్నాయి, అంటే జేసన్ ఫార్మేట్లో ఉంది విత్ డబుల్ కోట్స్లో ఉంది. సో మీరు ఇక్కడ ఏమి ఇచ్చినప్పుడు కనెక్షన్ స్ట్రింగ్, డిఫాల్ట్ స్ట్రింగ్స్ అని ఉంటాయి. డీబీని కనెక్ట్ చేసినప్పుడు వీటిలో అయితే మనం కనెక్ట్ చేస్తాం. ఓకే, నెక్స్ట్ ఇక్కడ ప్రోగ్రామ్ డాట్ సిఎస్ అయితే ఉంది. ఇది మీకు రీసెంట్గా చెప్పినట్లుగా మీకు ఇక్కడ startup dot startup dot C S అనే ఫైల్ అయితే ఉండేది. ఇప్పుడు ఈ గోయింగ్ ఫార్వర్డ్ ఏం చేశారంటే ఈ కాంప్లెక్సిటీని అంతా కూడా దీంట్లోనే ఉంచేశారు. దీని యొక్క ఈ ప్రోగ్రామ్ డాట్ సిఎస్ అంటే this is entry point of the application. మీకు చెప్తున్నాను, ఇది కీవర్డ్స్ అనేది నేను మామూలుగా చెప్పేస్తూ ఉంటాను, కానీ మీకు ఫైండ్ అవుట్ చేసుకోండి. ఏంటంటే నేను చెప్పిన ప్రతి వర్డ్ కూడా మీకు ఇంటర్వ్యూలో ఏదో ఒక చోట యూజ్ అవుతుంది. మిమ్మల్ని entry entry point of the application ఏదైనా అన్నారంటే ప్రోగ్రామ్ డాట్ సిఎస్. ఈ ప్రోగ్రామ్ డాట్ సిఎస్లో ఇక్కడ మనకి ఇక్కడ చూసారా యాడ్ సర్వీసెస్ అంటే ప్రోగ్రామ్ డాట్ సిఎస్లో సర్వీసెస్ని కాన్ఫిగర్ చేస్తాం. ఇక్కడ ఇంకొకటి చూస్తే ఇక్కడ configure the H T T P pipeline, మనం హెచ్టిటిపి పైప్ లైన్స్ని కాన్ఫిగర్ చేస్తాం, సర్వీసెస్ని కాన్ఫిగర్ చేస్తాం. సో వీటి గురించి ఇంకా మీకు క్లారిటీగా తెలియాలంటే ఇవి చూసారా వెబ్ అప్లికేషన్, ఇది ఇక్కడ దీని మీద రైట్ క్లిక్ ఇచ్చి గో టు ఇంప్లిమెంటేషన్ దాని మీదకి వెళ్ళాం అనుకోండి. ఒకసారి గో టు ఇంప్లిమెంటేషన్కి వెళ్తే ఇక్కడ చూసారా ఇక్కడ కాన్ఫిగర్ చేస్తుంది, సర్వీసెస్ని చేస్తుంది, ఎన్విరాన్మెంట్ని చేస్తుంది. ఇంకా మీకు ఇంకా గోయింగ్ ఫార్వర్డ్ వెళ్ళాలంటే ఇలా మనం డెప్త్కి వెళ్ళొచ్చు, లాగింగ్ చేస్తుంది. సో ఇవన్నీ కూడా చెప్తున్నాను కదా, ఇవన్నీ కూడా వన్ బై వన్ మీరు తెలుసుకుంటూ వెళ్ళాలి. కానీ వీటన్నిటికన్నా ముందు ముందు కాన్సెప్ట్ తెలుసుకున్నారంటే అసలు ఎక్కడి నుంచి వచ్చింది అనేది తర్వాత చెప్తాం. ఓకే, అండ్ ఇంకొకటి ఇక్కడ యాడ్ కంట్రోలర్స్ ఉన్నాయి కదా, మనం ఇక్కడ ఈ కంట్రోలర్స్ ఏంటంటే ఇక్కడ ఈ కంట్రోలర్స్ ఉంది కదా, ఇక్కడ మీకు కర్సర్ కనిపిస్తుంది కదా, ఈ కంట్రోలర్స్ ఏదైతే ఉన్నాయో వాటిని ఇది హ్యాండిల్ చేస్తుంది. ఇప్పుడు మనం స్వాగర్ని ఇంకా స్టిల్ రన్నింగ్ మోడ్లోనే ఉంది. సో నేను ఒక్కసారి దీన్ని క్యాన్సిల్ చేస్తున్నాను, మళ్ళీ ఒక్కసారి దీన్ని రన్ చేస్తున్నాను. సో ఇప్పుడు చూసారా స్వాగర్ ఫైవ్ వన్ వన్ సిక్స్లోకి వచ్చింది. ఎందుకు వచ్చిందంటే లాంచ్ సెట్టింగ్ డాట్లో హెచ్టిటిపి ఉంది కానీ కానీ హెచ్టిటిపి అనేది అంత సెక్యూర్ అనేది కాదు, కానీ హెచ్టిటిపిఎస్లో మనమైతే ఉంచాం. దీన్ని కూడా క్యాన్సిల్ చేసి ఇప్పుడు మళ్ళీ ఫైల్ని అయితే నేను క్రియేట్ చేస్తున్నాను. సో ఇది మళ్ళీ లోడింగ్ అనేది తీసుకుంటుంది. Okay, no problem.
ఇది ఇది అయ్యేలోపు నేను నెక్స్ట్ ఇంకొక ప్రొసీజర్ని అయితే చెప్తాను. ఇక్కడైతే ఉంది కదా if app dot environment, ఈ ఎన్విరాన్మెంట్ is development అనేది అయితే వచ్చింది. Is development అని ఎందుకు వచ్చింది అంటే, is development అంటే మీకు లాస్ట్ టైం చెప్పినట్లుగా ఇక్కడ ప్రాపర్టీస్లో ప్రాపర్టీస్లో లాంచ్ డాట్ సెట్టింగ్స్ ఉంది కదా, ఈ ఎన్విరాన్మెంట్ డెవలప్మెంట్ అయితే అప్పుడు మనకి ఇవి రమ్మని చెప్తుంది. ఇన్ కేస్ if ఇక్కడ నేను ఒక్కసారి బ్యాక్ చేసి ఇదే కాపీ చేసుకుంటున్నాను. ఇది ఇది మనకి is development అండి. Is production అని కూడా మనం పెట్టుకోవచ్చు. Is production అని పెట్టుకున్నాం అనుకోండి, ఇదిగో is production అని పెట్టుకున్నాం అనుకోండి, ఇక్కడ మనం ప్రొడక్షన్ అని ఇక్కడ మెన్షన్ చేయాలి. ఇక్కడ మెన్షన్ చేసిన తర్వాత మనకి అప్పుడు ఇక్కడ ప్రొడక్షన్లోకి ప్రోగ్రామ్ డాట్ సిఎస్లో ఇది డెవలప్మెంట్ అనుకోండి, ఈ పీస్ ఆఫ్ కోడ్ ఎగ్జిక్యూట్ అవుతుంది. ప్రొడక్షన్ అనుకోండి, ఈ పీస్ ఆఫ్ కోడ్ ఎగ్జిక్యూట్ అవుతుంది. ఓకేనా? సో ఇంత క్లారిటీగా మనకి యూట్యూబ్ ఛానల్లో ఏ యూట్యూబ్ ఛానల్లో కూడా మీకు చెప్పుండరు, కానీ నేను చెప్తున్నాను. మీరు అందరూ కూడా డెఫినెట్లీ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలి మీకు యూజ్ఫుల్ అనిపిస్తే. ఓకే, ఇవి ఫోల్డర్ స్ట్రక్చర్స్. ఓకే, ఈ program dot C S, forecast dot C S ఇవన్నీ కూడా మనం going forward one by one అయితే చెప్పుకుందాము. సో ఇంకా మన సర్వర్ అనేది అప్ అయితే అవ్వలేదు, unable to H T T P S no longer. So ఇక్కడైతే మనకి seven zero one six host అయితే మనకైతే వచ్చిందనమాట. సో ఇప్పుడు నేను ప్రోగ్రామ్ డాట్ సిఎస్లో నేను ఈ పీస్ యాడ్ కంట్రోలర్స్ ఉన్నాయి, యాడ్ కంట్రోలర్స్ దేనికని చెప్పాను, మనకున్న కంట్రోలర్స్ చూపించడానికి. ఇప్పుడు మళ్ళీ నేను రన్ అయితే చేస్తున్నాను. రన్ చేస్తుంటే waiting for the web server and unable to current H T T P S రిక్వెస్ట్ని connect చేయలేము అని చెప్పి వస్తుంది. మళ్ళీ ఒకసారి సర్వీస్ని పంపిస్తున్నాడు అనమాట. సో ఇక్కడైతే మనకి పేజ్ రీలోడ్ అయితే అవుతుంది. సో పేజ్ రీలోడ్ అవుతున్నప్పుడు ఇక్కడ మనం కంట్రోలర్స్ ఇవ్వలేదు కదా. సో కంట్రోలర్స్ ఇవ్వలేనప్పుడు మనకి ఏమవుతుందంటే ఇది ఒక కంట్రోలర్. సో మీకు చెప్తున్నాను కదా, ఇది చూసారా, unable to connect the web server H T T P, because మనం ఈ యాడ్ కంట్రోలర్స్ ఇవ్వలేదు కాబట్టి సర్వర్కి తెలియదు మనకి యూజర్ ఇచ్చిన క్లయింట్ ఇన్పుట్ని ఎక్కడి నుంచి తీసుకోవాలి అనేది అయితే తెలియదు అనమాట. ఓకే, దానికోసం అని చెప్పి ఈ విధంగా అయితే వచ్చిందనమాట. సో ఇప్పుడు మనకి ఇంకొకటి యూజ్ ఏపీఎస్ స్వాగర్ ఉంది కదా. సో ఈ పీస్ ఆఫ్ కోడ్ని నేను ఇప్పుడు కామెంట్ చేస్తాను, కంట్రోల్ కేసీ అని ఉంటే బల్క్ కామెంట్ అయితే అవుతుంది. సో ఇప్పుడు నేను మళ్ళీ యాప్ని అయితే రన్ చేస్తున్నాను. రన్ చేసిన తర్వాత ఇక్కడైతే మనకి స్టిల్ స్వాగర్ అనేది రన్ అవుతుంది. I don't know why it is happening most of the time. So local host అనేది చూసారా, H T T P local host Swagger index dot H T M L అనేది అవ్వట్లేదు. ఎందుకు అంటే మనం ఇది డెవలప్మెంట్ మోడ్లో ఉంది. స్వాగర్ అనేది ఒక యూపీ యూఏ, ఆ యూఏని మనం ఇన్పుట్ చేసుకుంటున్నాం. సో ఈ పాయింట్ మనకి ఇక్కడ అన్కామెంట్ అయితే చేస్తున్నాను. ఈ పాయింట్ మనకి ప్రతి ఒక్కరు ఏం చెప్తారంటే ఇలా రన్ చేస్తే ఏపీ అనేది స్వాగర్లో ఓపెన్ అవుతుంది. స్వాగర్లో ఓపెన్ అయిన తర్వాత ఈ విధంగా స్వాగర్ వస్తుంది. అసలు స్వాగర్ ఎక్కడ డిప్లాయ్ చేశారంటే ఇదిగో ఇక్కడ ఏపీఐ యూజర్ స్వాగర్ యూఐ అని ఉంది కదా, ఆ యూఐలో మనకి చేశారు కాబట్టి వచ్చింది. మళ్ళీ మీకు చూపిస్తే ఇది కనుక కామెంట్ చేస్తే అది రాదు. అందుకనే మీకు ఫస్ట్ ఇంటర్వ్యూర్ అడుగుతారు, డిఫాల్ట్గా స్వాగర్ అవుతుంది. స్వాగర్ని ఎక్కడ డిఫాల్ట్గా ఇచ్చారు అంటే యాప్లో. యాప్ అనేది ఏంటి? కాన్ఫిగర్ ఏపీ పైప్ లైన్ అనమాట. ఈ కాన్ఫిగర్ పైప్ లైన్లో వీటిని ఇచ్చామన్నమాట. సో ఇక్కడ మీ కంట్రోలర్ ఉండాలని ఇక్కడ చెప్పాం, సర్వీసెస్లో కంట్రోలర్స్ని ఇచ్చాము, పైప్ లైన్స్లో మనం యూఐని మ్యాప్ చేసాం. ఇది ఈ యొక్క స్ట్రక్చర్ అనమాట. సో గైస్ దీంట్లో ఇంకా నేర్చుకోవాల్సింది చాలా అయితే ఉంది, నేర్చుకోవాల్సింది చాలా ఉంది. సో మనం ఈచ్ అండ్ ఎవ్రీ డీటెయిల్స్ అనేది చెప్తుంటాం, కానీ ఇందులో మీకు నేర్చుకోవాల్సింది ఏంటంటే ఈ folder structure అనేది నేర్చుకోవాలి. దీంట్లో మనకి లాంచ్ సెట్టింగ్స్ ఉంటాయి, యాప్ సెట్టింగ్స్ ఉంటాయి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఇంటర్వ్యూస్ అడిగే మోస్ట్ ఆఫ్ the times అడిగేది ఏంటంటే ఇందులో అంటే ప్రాజెక్ట్ ఫోల్డర్స్లో ఎన్ని జేసన్ ఫైల్స్ ఉంటాయి, launch setting dot JSON, program dot sorry app setting dot JSON, launch setting dot JSON అనేవి రెండు ఫోల్డర్స్ ఉంటాయి. అండ్ ఎన్ని సిఎస్ ఫైల్స్ ఉంటాయంటే బేస్డ్ ఆన్ our requirement ఎన్ని సిఎస్ ఫైల్స్ నేను పెట్టుకోవచ్చు, కానీ డిఫాల్ట్గా ప్రోగ్రామ్ డాట్ సిఎస్ ఉంటుంది. అసలు ప్రోగ్రామ్ డాట్ సిఎస్ అంటే ఏంటి? ప్రోగ్రామ్ డాట్ సిఎస్లో మనం కాన్ఫిగరేషన్స్ చేస్తాం, సర్వీసెస్ని యాడ్ చేస్తాం. ఓకే, ఈ స్టార్ట్అప్ డాట్ సిఎస్ లేదు కదా, మరి ఎలా చేస్తున్నాం అంటే ఈ రెండింటిని కూడా సెవెన్ పాయింట్ ఓ వర్షన్ నుంచి మనకి కాన్ఫిగరేషన్స్ని సర్వీసెస్ని దీంట్లో అయితే ఉంచారని అయితే మనం చెప్పినట్లయితే ఈ folder structure అనేది ఇక్కడతో కంప్లీట్ అవుతుంది అనమాట. సో గైస్ కొంచెం వీడియో లెంత్ ఎక్కువైంది, కానీ మీకు క్లియర్ కట్ కాన్సెప్ట్ అయితే వచ్చిందని నేను అనుకుంటున్నాను. సో నేను చెప్పిన కాన్సెప్ట్ యూట్యూబ్లో ఎక్కడ మనకి చెప్పే అవకాశమే లేదు, ఎందుకంటే మనకు వాళ్ళు ఆల్రెడీ చెప్పిన ప్రాజెక్ట్ని కాబట్టి వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పడానికి ట్రై చేస్తారు. కానీ మనకి ఈ వీడియోనైతే చాలా మస్ట్ అండ్ షుడ్గా యూజ్ అయితే అవుతుంది అనమాట. సో గైస్ క్లియర్ కట్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఇది పార్ట్ టూ కూడా మనం కంప్లీట్ చేసుకున్నాం. పార్ట్ త్రీ నుంచి మనం అసలు ప్రాజెక్ట్ నుంచి అసలు ప్రాజెక్ట్లోకి మనం ముందుకైతే వెళ్తూ ఉంటాం అనమాట. సో హోప్ you next వీడియోతో మళ్ళీ ముందుకైతే వస్తుంటాను. Until then signing off, Teja bye.